క్షీరసాగర మథనంలోంచి లక్ష్మీదేవి ఆవిర్భవించింది. ఆవిర్భవించగానే కేవలం ఆవిడ చూపుల చేత లోకములన్నిటికీ ఐశ్వర్యాన్ని ఇచ్చింది. పచ్చడి కాంతితో తెల్లని వస్త్రాలు కట్టుకుని పద్మాసనే పద్మవూరు పద్మాక్షి పద్మసంభవే అని అమ్మవారు నల్లని కన్నులతో మాతృవాత్సల్యంతో అందరివంకా చూస్తూ లక్ష్మీదేవి పాలసముద్రం నుంచి వచ్చింది. అమ్మవారి చూపులు ఎంతవరకు పడ్డాయో అంతవరకు దరిద్రాలన్నీ తొలగిపోయి అందరూ ఆనందాన్ని పొందారు. లోకమునందు మనం సుఖ సంతోషాలతో ఉండటానికి ఐశ్వర్యం తప్ప వేరొక దిక్కు లేదు. కనుక అందరికీ ఐశ్వర్యం ఉండవలసిందే. కానీ ప్రయత్నపూర్వకంగా తృప్తి కూడా ఉండాలి. అమ్మ, సమస్త లోకాలకి తల్లి అయిన నీవు కూడా దయతో మాకు ఐశ్వర్యాన్ని ఇచ్చి కాపాడు అని అమ్మవారిని గనక స్తోత్రం చేస్తే అటువంటి అమ్మవారు మనకు విష్ణు భక్తిని కూడా ఇచ్చి ఆనందాన్ని కల్పిస్తుంది. లక్ష్మీ జయంతి రోజు ఎవరైతే అమ్మవారి యొక్క ఆవిర్భావ ఘట్టం వినటం లేదా చదువుకోవటం చేస్తారో, అలాగే కనకధార స్తోత్రం, లక్ష్మీ అష్టోత్తరం, లక్ష్మీ సహస్రం, శ్రీసూక్త పారాయణ ఎవరైతే చేసుకుంటారో వారికి కొన్ని కోట్ల జన్మల నుంచి వెంటాడిన దరిద్రం నశిస్తుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. శ్రీమాత్రే నమః.